సంక్షేమంతో పాటు అభివృద్ధికి కూడా తమ ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నట్టు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మచిలీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పేర్ని కిట్టు అన్నారు. స్థానిక 26వ డివిజన్లో నిర్మించనున్న CC road come drain నిర్మాణ పనులకి నగర మేయర్ చిటికెన వెంకటేశ్వరమ్మతో కలిసి ఆయన శంకుస్థాపన చేశారు. ప్రజల అవసరాల మేరకే అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు మాడపాటి విజయలక్ష్మి, శ్రీరామ్ భారతి, పలువురు కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
మేడం ఒకసారి. ఒకసారి.
మాట్లాడుతున్నా ఒక ఫ్యాక్టరీలో కాదు.
కొడుతున్నాను.
జయంత్ గారు రండి, వరుస రండి అమ్మ, ఆవిడ వచ్చింది వరుస ముందున్నాడు వచ్చేసే మళ్ళీ. జయంత్ గారు
వచ్చేస్తాను, వచ్చేస్తాను, కొద్దిగా రాయించండి ఆఫీసులో, వచ్చేస్తాను.
నేను వేస్తానండి మా కిట్టు గారికి కానీ వేసుకోమని తప్పే ఉంది.
Okay, done.
ఆయనకి ప్రేమ వచ్చి నీ మీద వేద్దాం అనుకుంటే.
26వ డివిజన్ డిప్యూటీ మేయర్ గారు మాడపాటి విజయలక్ష్మి, మాడపాటి వెంకటేశ్వరరావు గారు డివిజన్లో శంకుస్థాపన చేయడం జరిగింది. మాడపాటి వెంకటేశ్వరరావు గారు అంటే చాలా సీనియర్ నాయకులు, ఆయనకి ఎంతో మంచి పేరు, అనుభవం ఉన్న వ్యక్తి. ఇవాళ ఎప్పటి నుంచో ఉన్నటువంటి వర్కులు కూడా ఇవాళ ఏ డివిజన్ చూసినా కూడా ఎంత పెద్ద ఎత్తున అన్ని రోడ్లు కానీ డ్రైనేజీ కానీ మొత్తం ముడా ఫండ్స్ నుంచి కూడా కొన్ని తీసుకొచ్చి నాని గారు ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్నందుకు నాని గారికి, సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, మన యువ నాయకులు పేర్ని కృష్ణమూర్తి గారికి ముందుగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇక్కడికి విచేసిన డివిజన్ ప్రజలందరి తరపున కూడా ఆయనకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం. ఇలాంటి ప్రభుత్వాలు, ఇలాంటి నాయకులు ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి జరిగిద్దో బందర్ నాయకు పట్టణంలో ప్రజలందరూ ఇప్పటికే చూశారు. మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న బందర్ పోర్టు కానీ, మెడికల్ కాలేజీ కానీ అంత అభివృద్ధి, ఎంతో ఘన చరిత్ర పేరు ఉన్నటువంటి ఈ మచిలీపట్నం ఇంతకాలానికి రూపురేఖలు మారిందంటే అది పేర్ని నాని గారి వల్ల అయిందని.
ఈరోజు 26వ డివిజన్ నందు ఆల్రెడీ మీరు గమనిస్తే గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో గ్రాంట్ కింద 20 లక్షలతో ఆల్రెడీ ఒక రోడ్డును మనం ప్రారంభించడం జరిగింది. అది పని కూడా పూర్తి చేయడం జరిగింది. అలాగే ఈ వార్డులో వెంకటేశ్వరరావు గారు అంటే ఎప్పుడు వెంకటేశ్వరరావు గారు నుంచున్నా ఎంతో ప్రేమ చూపించి ఈ వార్డుకి ఖచ్చితంగా ఎక్కడ నీళ్లు నిలబడకూడదనే ఉద్దేశంతో వెంకటేశ్వరరావు గారు మొన్న నన్ను ఇది ఖచ్చితంగా కావాలి, ఖచ్చితంగా చేయాలని నన్ను కోరారు. ఆ మాట కానీ ఈరోజు మనం చూసుకున్నట్టయితే 2-3 రోజుల్లో దాదాపు 3 కోట్ల రూపాయల పనులకు మనం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. తద్వారా ఎన్నో వార్డులు వర్షం పడితే కొద్దిగా నీట మునిగాయి కానీ, లేదా చాన్నాళ్ళ నుంచి రోడ్లు లేకుండా ఇబ్బంది పడుతున్న వార్డులు చాలా వార్డులకి ఈరోజు మనం డెవలప్మెంట్ అనేది చూపిస్తాం జరుగుతున్నాం.
26వ డివిజన్లో ఈ రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే మన కిట్టుబాబు గారు ఏ రోజైతే గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో ఈ వార్డుకు వచ్చారో ఆ రోజు ప్రజలందరి దృష్టిలో అందరినీ అడిగి మీకేమేమి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్య ఉంటే నాకు చెప్పండి, నేను తీరుస్తాను అని అన్నారు. ఆయన ఏమని మాట ఇచ్చారో ఆ మాట తప్పకుండా మడమ తిప్పని మనిషిలాగా ఆ రోజు మాట ఇచ్చారు, ఈ రోజు చేసి చూపిస్తున్నారు. అయితే ఇది దుల్లావారి వీధి. ఈ రోడ్డు 15 లక్షలు, సుమారు 15 లక్షలతో ముడా గ్రాంట్ శాంక్షన్ చేయించారు. అలాగే డ్రైను 4 లక్షలతో శాంక్షన్ చేయించారు. మన కిట్టుబాబు గారికి, అలాగే నాని గారికి, మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.